హాయ్, హలో, నమస్తే, welcome to cinema cinema. Pan India star గా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నటి rashmika mandanna ఇంతటి కీర్తి ప్రతిష్టల మధ్య కూడా తనను తాను ఎలా ప్రశాంతంగా ఉంచుకుంటారో వెల్లడించారు. నిరంతర ప్రయాణాలు, షూటింగ్ల హడావుడిలో తన మానసిక ప్రశాంతతకు, వాస్తవానికి దగ్గరగా ఉండటానికి ఒక అలవాటు ఎంతగానో సహాయపడుతుందని ఆమె తెలిపారు. ఆ అలవాటే రోజు డైరీ రాసుకోవడమని ఆమె అన్నారు. ఈ విషయంపై ఆమె మాట్లాడుతూ, నా చుట్టూ ఉన్న మనుషులే నా బలం. నా కుటుంబం, స్నేహితులు, నా టీం నాకు అండగా నిలవడమే కాకుండా నేను ఎక్కడి నుంచి వచ్చానో గుర్తు చేస్తూ నన్ను నేల మీద నిలబెడతారు అని తెలిపారు. అభిమానుల గురించి ప్రస్తావిస్తూ, నేను చేసే పనిని గుర్తు చేస్తూ మరింత ఉత్తమంగా పనిచేయడానికి నా అభిమానులు ఇచ్చే ప్రోత్సాహం ఎనలేనిది అని ఆమె చెప్పారు. అయితే కొన్నిసార్లు ఈ హడావుడి నుంచి కాస్త విరామం తీసుకోవడం చాలా అవసరమని రష్మిక అన్నారు. కొన్ని రోజులు నాకు నేనే కాస్త ఆగమని, అన్ని విషయాల గురించి ఆలోచించుకోమని చెప్పుకుంటాను. అలాంటి సమయంలో డైరీ రాసుకోవడం నాకు బాగా ఉపయోగపడుతుంది. నా చుట్టూ ఏం జరుగుతున్నా, నా లోపల ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. నేను స్థాపించిన డియర్ డైరీ వెనుక ఉన్న ఉద్దేశం కూడా ఇదే అని ఆమె వివరించారు. ఇక సినిమాల విషయానికి వస్తే రష్మిక త్వరలో the girl friend అనే తెలుగు చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. Geetha Arts, Two Pictures, Mass Movie Makers, Dheeraj Mogilineni Entertainment సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమా టీజర్ గత ఏడాది డిసెంబర్లో విడుదలై ఆసక్తిని రేకెత్తించింది. దీంతో పాటు ఆదిత్య సర్పోత్దార్ దర్శకత్వంలో ఆయుష్మాన్ ఖురానాతో కలిసి థమా అనే హిందీ చిత్రంలో కూడా నటిస్తున్నారు. ఈ చిత్రంలో పరేష్ రావల్, నవాజుద్దీన్ సిద్దికీ కీలక పాత్రలు పోషిస్తున్నారు.
ఇది ఇవాల్టి సినిమా సినిమా. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.